అన్ని రకాల పంటలకు బత్తాయి, మామిడి, నిమ్మ, దానిమ్మ తోటలకి అనుకూలంగా ఉండే పొలం 15 ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేసిందండి. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, బోర్లు కూడా ఉన్నాయి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. దయచేసి వీడియో మాత్రం పూర్తిగా చూడకుండా మాత్రం కాల్ చేయొద్దండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుంది. తార్ రోడ్లో నుంచైనా ఊర్లో నుంచైనా 1 కిలోమీటర్ దూరంలో పొలం ఉంటుంది. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ఈ ల్యాండ్ చుట్టూరు కూడా ఫెన్సింగ్ ఉంది. 15 ఎకరాల విస్తీర్ణం గల పొలము. ల్యాండ్ చుట్టూరు కొత్త ఫెన్సింగ్ అండి. 2 బోర్లు ఉన్నాయి. ప్యూర్ రెడ్ సాయిల్ మీరు చూసుకోవచ్చు. ఫెన్సింగ్ కనిపిస్తుంది, బోర్లు కనిపిస్తాయి. సాయిల్ అయితే ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చాలా అంటే చాలా ప్యూర్ రెడ్ ఉంటుంది. కండగల పొలం, అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా 7 లక్షల రూపాయలు మాత్రమేనండి. ఎకరా 7 లక్షలు, 15 ఎకరాల విస్తీర్ణం గల పొలము. చుట్టూరు ఫెన్సింగ్, 2 బోర్లు.